ఫ్రెండ్స్, మమ్మీ అయితే జుట్టు వేస్తుంది నాకు. చూడండి,
బట్టలు ఆరేసిన, అవన్నీ కనిపిస్తున్నాయి గలీజ్గా.
బట్టలు అయితే గలీజ్గా. నేను మార్నింగ్ లేవగానే నేను ఏం చేస్తా అంటే, మార్నింగ్ లేవగానే నేను ఇలా చూసుకుంటాను. ఇట్లా ఇట్లా టూ హ్యాండ్స్ తోటి చూసుకుంటా. టూ హ్యాండ్స్ తోటి అట్లా చూసుకుంటా. అన్నీ ఇప్పుడు ఏమైనా మర్చిపోయినా కూడా మనకు గుర్తొస్తుందంట. అందుకని నేను రోజు అట్లనే చూసుకుంటా. నెక్స్ట్ మార్నింగ్ వన్ హెయిర్ చూడండి, చూడండి నా హెయిర్ చాలా రోజులైంది, కానీ చాలా రోజులైంది
ఏంటిది?
జుట్టు ట్యూబ్ చేయక చాలా రోజులైంది. నేనంటే మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకుంటా.
ఇవాళ ఒక్కరోజు వెళ్ళాలి మరి. టూ పోనీస్ ఈరోజు ఒక్కరోజే వేస్తా.
ఎందుకు రేపయ్యావా?
రోజు రెండు జుట్లు వేసుకుని తింటాం. చెప్తే
అబ్బా అబ్బా చూడు ఫ్రెండ్స్, మీరైనా కింద కామెంట్ చేయండి.
మనిషి వాళ్ళు.
అక్క అక్క ఇది నాకు 2 పోనీస్ బాగున్నాయో 1 పోనీ బాగుందో కామెంట్ చేయండి.
వన్ పోనీ కాదు, కటింగ్ వేపిస్తా అంటున్నా.
అబ్బా వద్దు వద్దు అప్పుడు అట్లానే.
ఇప్పటి నుంచి ఎందుకు నీకు జుట్టు?
అబ్బా జుట్టు ఇంతనా నాకు?
కదలకమ్మ, వంకర వస్తుంది దేవుడా.
అబ్బా నాకు జుట్టు పెరగాలి మమ్మీ. 11 ఇయర్స్ తోటి పెంచుతావా నువ్వు? పెంచేస్తావా?
ఏడిది?
11 ఇయర్స్ తోటి 10 ఇయర్స్ వరకు కటింగ్ చేయించుకుంటా. 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత 11 ఇయర్స్ అప్పుడు చేయించుకుంటా. 9 10
ఇటు చూడు.
చూడండి ఫ్రెండ్స్, నాకు 1 2 పోనీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ ముందు క్లిప్ పెట్టుకుంటే బాగుండదు. ముందు
ఏ లే, జుట్టు అట్లా అనుకుంటావు నీ.
అది ముందుకు వస్తుంది.
వస్తే ఏంది? ఎట్నా అట్లా లేట్ అవుతుంది.
చూడండి ఇప్పుడు చిన్న షాక్ ఇద్దాం డాడీకి.
టైం అవుతుంది.